నిన్న ఒక కామెంట్ చేశారు మీడియా సమావేశంలో, హరీష్ రావు గారిపై విమర్శించకూడదు,
నేను మాట్లాడతానండి అది రేపు పొద్దున ఖమ్మంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్తాను.
పార్టీ మొత్తం స్పందించాలి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు
జనరల్గా ఎప్పుడు ఎవరి మీద విమర్శ వచ్చినా, అది నా మీద వచ్చినా ఏ వ్యక్తి మీద విమర్శ వచ్చినా వాళ్ళంతట వాళ్ళు ప్రజలకు చెప్తున్నారా చెప్తలేరా అని ప్రజలు కూడా గమనిస్తారు. సరే, మనకిప్పుడు వంది మాగదులు ఉండొచ్చు, వారంతా మా కోసము మాట్లాడతారు, మమ్మల్ని ఏదో రక్షిస్తారు అనుకుంటే నిరంతరం అది కుదరదు. ఆరోపణ మన మీద వచ్చినప్పుడు మనం చెప్పుకోవాలి. అది ప్రజా జీవితంలో క్లీన్ కాన్షియస్నెస్, క్లియర్ మైండ్ ఉన్న వాళ్ళు చేసేటటువంటి పని. అలా కాకుండా ఇక పిల్లి మీద పెట్టి తిట్టిస్తాం, పీట మీద పెట్టి తిట్టిస్తాం, వాళ్ళతో తిట్టిస్తాం, వీళ్ళతో తిట్టిస్తాం అంటే అది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. Thank you.
Congress party ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు కావట్లేదు, ఉద్యోగాల విషయంలో కానీ ఏవైనా కానీ.
Yes yes
కానీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ప్రజలు మర్చిపోయారని భావించవచ్చా, ప్రతిపక్ష పార్టీలు వైఫల్యంగా భావించవచ్చా?
అంటే ప్రధానంగా ఒకటండి, జనరల్గా రూలింగ్ పార్టీకి ఉప ఎన్నికలలో ఎప్పుడైనా జనరల్గా ఒక అడ్వాంటేజ్ ఉంటుందని చెప్తారు. కానీ దానికి కూడా మనము డిఫరెంట్ డిఫరెంట్ సంఘటనలు చూడడం జరిగింది ఇదివరకు కూడా. ఇవాళ జూబ్లీహిల్స్లో జరిగింది నేను అనుకోవడం అయితే, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉన్నప్పటికీ ఇప్పుడు గ్రామాల్లో మీరు ఎవరినన్నా అడగండి, ఏ ఒక్క పథకం రావట్లేదు, పెన్షన్ పెరగట్లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఇవ్వడం లేదు, వికలాంగులకు పెన్షన్ పెంచుతామన్నారు పెన్షన్ పెంచడం లేదు, ఆరు గ్యారెంటీలు ఏ ఒక్కటి అమలు అవ్వడం లేదు. అయినా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిచిందంటే కేవలం అది ప్రతిపక్షాలు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అనుకున్న స్థాయిలో ప్రజల సమస్యలను ఎండగట్టడంలో, ప్రజల పక్షాన నిలబడడంలో విఫలం చెందారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అందుకే తెలంగాణ జాగృతి ఆ బాధ్యతను మా నెత్తి మీద పెట్టుకొని మొత్తం తెలంగాణ కూడా మేము ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా వెళ్తూ ఉన్నాం. బలంగా ప్రజల మధ్యలో నిలబడి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏమైనాయి, ఎందుకు వస్తలేవు, రెండు వందల యూనిట్లు కరెంట్ అన్నారు, గ్యాస్ బండ్ అన్నారు, ఏది కూడా రాని పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద కూడా నిరంతరం ప్రభుత్వాన్ని నిలదీస్తూ మేము ముందుకు సాగుతాం. Thank you.
మొత్తం మీద రాష్ట్ర రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కల్వకుంట్ల కవిత
అమ్మా అమ్మా గారు ఆగు, చెప్పని అమ్మా నన్ను.
ఆగమ్మా.
పార్టీకి విరామం ఇస్తున్నారని భావించవచ్చు.
ఆ, అమ్మా అమ్మా.
జై తెలంగాణ.